Rowdy star Vijay Deverakonda ఏమైపోయాడు, ఎక్కడున్నాడు, ఎటువంటి సినిమా అప్డేట్ లేకుండా ఉంటే ఎలా అంటూ ఫ్యాన్స్ గోల చేసేస్తున్నారు. ప్లీజ్ విజయ్ అంటూ కొంతమంది లేడీ ఫ్యాన్స్ తన మూవీ అప్డేట్ కొరకు ఎదురు చూస్తున్నారు. ఇలా విజయ్ సినిమా గురించి ఫ్యాన్స్ గోల చేయటం తప్ప అక్కడి నుంచి ఎటువంటి రెస్పాన్స్ ఉండదనేలా కొంతమంది అంటుంటే టాలీవుడ్ లో వాటిని కొట్టి పారేస్తున్నారు. ఎందుకంటే vijay devarakonda చేతిలో ప్రజెంట్ 3 సినిమాలున్నాయి. ఆ 3 సినిమాలు 3 విభిన్నమైన కథలతో రాబోతున్నాయి. వాటిలో మొదటగా జెర్సీ డైరెక్టర్ gowtam tinnanuri making లో పోలీస్ రోల్ తో అటాక్ చేయబోతున్నాడు. ఆ వెంటనే రాజావారు రాణివారు డైరెక్టర్ ravi kiran కోలాతో ఓ రొమాంటిక్ యాక్షన్ ఎంటర్టైనర్ కత్తి నేనే నెత్తురు నాదే యుద్ధం నాతోనే అనే క్యాప్షన్ కలిగి ఉన్న ఈ సినిమా, అలానే టాక్సీవాలా శ్యామ్ సింగ్ రాయ్ హిట్లతో మంచి ఫామ్ లో ఉన్న rahul sankrityanతో పీరియాడికల్ యాక్షన్ డ్రామా, ఇలా 3 సినిమాలు 3 వేర్వేరు జానర్లలో చేయబోతున్న విజయ్ ఈ 3 సినిమాల్లో నుంచి ఒక సినిమా అప్డేట్ మహాశివరాత్రి సందర్భంగా విడుదల చేసేలా ఓ గ్లిమ్స్ ని రెడీ చేశారని టాలీవుడ్ పెద్దల నుంచి అందుతున్న సమాచారం. అయితే ఆ సినిమా ఈ మూడింట్లో ఏ సినిమానో తెలియాల్సి ఉంది. అయితే విజయ్ చేస్తున్న ఈ 3 సినిమాల నుంచి కేవలం పోస్టర్స్ తప్ప ఇంకే అప్డేట్ రాలేదని బాధపడుతున్న రౌడీ ఫ్యాన్స్ కి ఈ మహాశివరాత్రికి జాగారం మొదలైనట్టే, వారి కోరిక నెరవేరినట్లే. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.